వికారాబాద్ జిల్లా పూడూరు మండలం రాకంచెర్ల గ్రామానికి చెందిన వృద్ధురాలు కురువమ్మ పద్మ హైదరాబాద్ లింగంపల్లిలోని ఇంటి పని చేస్తుండగా ఆమెను మోసం చేసి ఆమెకు చెందిన ఐదు కోట్ల రూపాయల విలువైన భూమిని కేవలం ఐదు లక్షలకే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. పద్మమ్మకు పూడూరు మండలం పెద్ద ఉమ్మెత్తలలో సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటిలో రెండెకరాల భూమి ఉంది. హైదరాబాద్లోని ఇంటి యజమానులు ఆమెకు మాయమాటలు చెప్పి ఆమె కుమారుడు సురేష్ కు తెలియకుండానే భూమి తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ భూమి సర్వే చేస్తుండగా సురేష్ కు విషయం తెలిసి గ్రామస్తులకు తెలిపారు. మాజీ సర్పంచ్ పెంటయ్య సహకారంతో సురేష్ భూమి కొనుగోలు చేసిన వారిని నిలదీశారు. దీంతో ఆగ్రహించిన భూమి కొనుగోలుదారులు సురేష్ పై దాడికి యత్నించారు. అయితే గ్రామస్తులు వారిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
అయితే ఈరోజు మాకు ఒక ఘోరమైన అవమానపడ్డం, అదేవిధంగా ఒక ఐదు లక్షల రూపాయలతో ఐదు కోట్ల విలువైన భూమి ఒక ఏమి తెలియని ఒక ఆడపిల్లతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. విషయానికి వస్తే రాకంచెర్లలోని పద్మమ్మ అనే ఒక బీద రైతు, ఆమెకి ఇక్కడ పని తక్కువ, లింగంపల్లిలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళ దగ్గర బాసాలు తోమి వాళ్ళు జీవనం గడుపుతుంటే, అటువంటిది మీ వాళ్ళు ఎట్లా తెలుసుకున్నారో ఏం తెలుసుకున్నారో అదే ఇంటి వాళ్ళను తీసుకొని వచ్చి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఐదు కోట్ల రూపాయల విలువైన చెందిన భూమిని రిజిస్ట్రేషన్ పూడూరు మండలంలో రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళా అదే ఆమెనే తీసుకొని మళ్ళా అదే వాళ్ళ వాళ్ళ ఇంటికి తీసుకో తీసుకొని వెళ్ళడం జరిగింది. అది మాకు నిన్న సర్వే చేయడం మా ఊరు వాళ్ళందరికీ తెలిసింది. ఎందుకు సర్వే చేస్తున్నారు అంటే ఈ భూమి పద్మమ్మ అనేట ఆమె అమ్మింది అంటే పద్మమ్మకు ఒక కొడుకున్నాడు, వారికి పెళ్ళయింది, అంద వారికి తెలియకుండా ఎట్లా చేసిర్రు అంటే లేదు లేదు పద్మమ్మ అమ్మింది, మీరు ఎవరు అడ్డపడొద్దు అని అన్నారు. లేదు లేదు అట్లా కాదు అని సురేష్ వాళ్ళని సురేష్ని తీసుకొని వచ్చి ఊరు వాళ్ళ అందరము ఊరు వాళ్ళ అందరం కంప్లైంట్ చేయడం జరిగింది నిన్న.
జట్టు జట్టు బాబు జట్టు
అదేవిధంగా మేము ఊరు వాళ్ళ అందరం కూడా సురేష్ కు ఈ బీదవానికి మనం హెల్ప్ చేయాలనే దృక్పథంతో దృక్పథంతో సురేష్ ని తీసుకొని ఇవాళ ఉదయమే పదకొండు గంటలకు మేము రావడం జరిగింది. పదకొండు గంటల నుండి వస్తే వాళ్ళు మూడు గంటలకు దగ్గర దగ్గర ఇరవై కార్లతో యాభై మంది సిక్కుల వాళ్ళతో కత్తులతో వాళ్ళ టీం దిగడం జరిగింది. మేము ఊర్లో ఉన్న ముప్పై నలభై మంది ఉన్నాం, వాళ్ళు నూట యాభై మందితో వచ్చారు. నీవు నిజంగా డబ్బులు ఇచ్చి కొని ఉంటే సురేష్ ని తీసుకొని ఒక సంతకం పెట్టుకుని ఉంటే ఇంతమంది గుండె.
నా పేరు సురేష్, రాకంచర్ల విలేజ్.
ఆ, ఆ,
ఉండేది భూమి ఉండేది ఉమ్మెంతల్లో.
ఆ,
అయితే నాది రెండు ఎకరాలు, సర్వే నెంబర్ నాలుగు వందల ఒకటి.
ఆ, ఆ.
మా అమ్మ పేరు నుంచి వాళ్ళ పేరు మీద చేసుకున్నారు.
ఎవరాలు?
హైదరాబాద్లో ఉండేటోళ్ళు, లింగంపల్లిలో ఉంటారు వాళ్ళు.
ఆ, అచ్చా.
మా అమ్మ వాళ్ళ దాన పనిచేస్తుంది.
ఆ. ఈరోజు ఈరోజు గొడవ.
నమ్మించి
గొడవ ఎందుకైంది ఇది?
భూమి విషయంలోనే సార్.
ఆ, ఏమని మీరు పోయి అడిగిరా? ఎట్లా పోయి రిజిస్ట్రేషన్ చేస్తారు అడిగిరా? ఏం అడిగారు?
నేను రాత్రి వచ్చి కేసు పెట్టినా సార్.
ఆ,
మా- మా బాబాయ్ తెచ్చి వాళ్ళకి చెప్పిన, బాబాయ్ గిట్ల గిట్ల సంగతి గిట్ల అవుతుందా బాబాయ్ అంటే అప్పుడే స్పాట్లో వచ్చేసినాము.
ఆ, ఆ, ఆ,
స్పాట్లో వచ్చి కంప్లీట్ ఇచ్చిన సార్ వాళ్ళతో.
ఆ,
సార్ వాళ్ళు పిలిచారు మమ్మల్ని.
ఆ. ఇప్పుడు వీళ్ళంతా ఎవరు వెనకాల వచ్చిన వాళ్ళంతా గన్మెన్లు ఎవరెవరు వచ్చింటారు ఏంది వాళ్ళు ఏం చేసారు నేను?
మా వాళ్ళు ఏం చేయలేరు, కాకపోతే రౌడిజం చేయడానికే కొట్టడానికే చేస్తారు అంతా.
ఆ,
చిక్లళ్ళు వంద మంది వచ్చారు,
ఆ,
నా మీద దాడి చేయడానికే వచ్చారు.
ఆ,
మన నా ఊరు లేకపోతే పరిస్థితి ఏంది నాది?
అవును.
ఉన్న రెండు ఎకరాలు మొత్తం నాశనం చేసిండు, ఇల్లు జాగా ఇటం లేకుండా చేసి సార్.
ఆ,
ఏం చేయాలి? నాకు సస్తే కానీ బుంద పెట్టడానికే లేదు సార్.
ఆ.
మీ కాల్ చెప్పు ముక్తా సార్.